హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను వచ్చేసి ఓట్స్తో దోశ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు మార్నింగ్ అప్పటికప్పుడు ఈ దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా హెల్దీ కూడా అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ కప్స్ ఓట్స్ తీసుకున్నాను. అది కొద్దిగా వాష్ చేసుకోవాలి లైట్గా. అందులో తగినన్ని వాటర్ పోసుకొని ఈ విధంగా సోక్ చేసి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ సోక్ చేస్తే సరిపోతుంది. ఇందులో మీరు వన్ స్పూన్ సూజీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇందులోకి కొద్దిగా మెంతులు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆ వాటర్ అన్నీ వంపేసి మనం దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఓట్స్ని వాటర్ వేసుకుంటే లూజ్గా అవుతుంది పిండి కాబట్టి వాటర్ అన్నీ వంపేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఓట్స్ని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న స్మాల్ కప్ వచ్చేసి రాగి పిండి యాడ్ చేసుకున్నాను. అందులోకి ఒక ఆనియన్, కొద్దిగా అల్లం, సాల్ట్, గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలని. ఆ రాగి పిండి ప్లేస్లో మనం రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు. సన్న రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే దోశలు బాగా వస్తాయన్నమాట. మరీ లూజ్గా ఉంటే కూడా రావు. మనం ప్యాన్ పైన అంత ఒక ఆనియన్ తీసుకొని విధంగా రుద్దేసుకొని దోశలు ఏ విధంగా అయితే పోసుకుంటామో ఆ విధంగా పోసుకుంటే సరిపోతుంది. చాలా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. ఈ దోశ పైన మనం చిన్న చిన్న క్యారెట్ ముక్కలు కానీ ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. క్యారెట్ తురిమి వేసుకుంటాం కదా, ఆ విధంగా వేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా నేను కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేశాను. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు కాబట్టి మార్నింగ్ అప్పటికప్పుడు పిల్లలకి హెల్తీగా చేసి పెట్టవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe to my channel. Thank you.